gonegandla ప్రజలకు శుభవార్త. అకల్ ఉస్మాన్ సాహెబ్ కాంప్లెక్స్లో పిండి గిర్ని పెట్టడం జరిగింది. మా వద్ద అన్ని రకాల రొట్టెల పిండి, కారం పొడి, అల్లం, వెల్లుల్లి, శనగపిండి, బచ్చాల పూర్ణం క్షణాల్లో వేయబడును. గ్రామ ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అకల్ ఉస్మాన్ సాహెబ్ కోరుతున్నారు. మరిన్ని వివరాలకు సంప్రదించండి 9886038544. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మిగనూరు శాసనసభ్యులు బీవీ. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల పరిధిలోని కులుమల గ్రామంలో ఎమ్మిగనూరు శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పర్యటించారు. ఆయన రాక సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. గ్రామంలో 80,000 లీటర్ల సురక్షిత మంచినీటి ట్యాంకును, సీసీ రోడ్డు భూమి పూజ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన 100 రోజుల్లోనే ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేసి మాట నిలబెట్టుకున్న మంచి ప్రభుత్వం అని జయనాగేశ్వరరెడ్డి అన్నారు. వైసీపీ ప్రభుత్వానికి ఇలాంటి మంచి పేరు ఎందుకు రాలేదో అని ఎద్దేవా చేశారు. అందుకే ప్రజలు 151 మధ్యలో 5 తీసేసి 11 సీట్లు కట్టబెట్టారన్నారు. గోనెగండ్ల మండల ప్రజలకు శుభవార్త తెలియజేస్తున్నానన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 4 మండలాలకు అన్న క్యాంటీన్లు మంజూరు కాబోతున్నాయని, వాటిలో గోనెగండ్ల ఒకటి చేర్చాలని సీఎం నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లానన్నారు. త్వరలోనే మండల ప్రజలకు కడుపు నిండా అన్నం తినిపించేలా కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఆశీర్వదించి ఎమ్మెల్యేగా గెలిపించి కూటమి అభ్యర్థిగా నన్ను గెలిపించిన తరువాత ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారిని, కేంద్రంలో ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, దేశం అదే రకంగా రాష్ట్రం ఈ 100 రోజుల్లో ఎటువంటి మంచి పనులు చేశాము, చేసిన పనులని మళ్ళీ మీ దగ్గరికి చెప్పటానికి వచ్చినప్పుడు ఈ 100 రోజుల్లో ఇది మంచి ప్రభుత్వం అని మేము చెబుతుంటే దాంట్లో భాగస్వాములుగా ఎవరైతే ఓట్లు వేసి మమ్మల్ని గెలిపించినటువంటి మీరందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. మరి ముందుగా మంచి ప్రభుత్వం ఇది మనదెందుకు చెబుతున్నాం? గత 5 ఏళ్లు పాలన చేసిన జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ ఎందుకు ఈ రకంగా పేరు తెచ్చుకోలేకపోయింది? 151 సీట్లు ఉన్నటువంటి ఆ ప్రభుత్వం మధ్యలో 5 తీసేసి 11 మాత్రం మిగిలిచ్చి ఇంటికి పంపారంటే ఎందుకు అని మనం ముందుగా ఆలోచించాలి. మొట్టమొదటిది కులమాల నుంచి మొదలు పెట్టినప్పుడు మన గ్రామం మన ఈ ఊరిలో పల్లె నిద్ర చేసినప్పుడు కళ్ళారా చూసా, మా ఆడకూతుళ్ళు, మా అక్కలు, చెల్లెళ్ళు చేతులెత్తి మొక్కి ఎప్పుడు కూడా తాగడానికి నీళ్లు లేవు సార్. ఈ ఊర్లో ఒక్క చుక్క నీళ్లు లేవు. 5 ఏళ్ళు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నా మా గోడు కానీ మా బాధ కానీ వినిపించుకున్న దాఖలాలు లేవు. ఇక్కడికి పోతే బీసీ కాలనీ కావచ్చు, ఎస్సీ కాలనీ కావచ్చు, కులమాలలో ఏ గ్రామం కానీ ఏ వార్డు కానీ ఏ రోడ్డు కానీ తిరిగినా గుంతలు గుంతలు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చంద్రబాబు గారి ఆశీర్వాదంతో, లోకేష్ బాబు గారి ఆశీర్వాదంతో వేసిన రోడ్డు.